BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తారక రామానగర్లో శ్రీ అభయ హస్త ఆంజనేయ స్వామి ఆలయంలో 7వ వార్షిక ఘనంగా మహోత్సవం. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం తారక రామానగర్లో శ్రీ అభయ హస్త ఆంజనేయ స్వామికి ఉదయం ప్రత్యేక అభిషేకాలు, పూల అలంకరణలతో ఆంజనేయ స్వామికి గ్రామ ప్రజలు సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆంజనేయ స్వామికి భక్తులు చాలామంది విచ్చేశారు. అంగరంగ వైభవంగా శ్రీ అభయ హస్త ఆంజనేయ స్వామి 7వ వార్షికోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ అభయ హస్త ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి.
పేరు తీసుకున్నా కానీ ఏం వద్దురా, తినేయండి, మనం తిద్దాం.
మళ్ళీ జనాలు తగ్గిపోతున్నారు కదా, కనీసం మాట్లాడే. బాగా ఏం చేస్తున్నాడు భయ్యా? వడ్డిచ్చేస్తున్నాడు.
మమ్మల్ని తరిమేసి ఆయన
అన్నా, వచ్చేనా? పచ్చడి కొంచెమేనా?
రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారక రామానగర్లో శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి వార్షికోత్సవం 7వ వార్షికోత్సవం మహా సందర్భంగా ఈరోజు పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇందుకు సహకరించిన గ్రామ ప్రజలకు, పెద్దలకు, మా ఆలయ కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. ఇదే విధంగా 7 సంవత్సరాల క్రితం శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇందులో భాగంగా తారక రామానగర్ ప్రజలు ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందిస్తూ స్వామివారి కృపా కటాక్షాలు పొందుతూ ప్రతి ఒక్కరికి పక్కన ఉన్న ఇదే అభయహస్త ఆంజనేయ స్వామి పక్కన శివాలయము, సాయిబాబా ఆలయాలు కట్టడం జరుగుతుంది. దానికి భక్తులు సహాయ సహకారాలు అందిస్తారని శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ కోరుకుంటూ ధన్యవాదాలు.